Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో, ఒక హెల్దీ అయిన రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే kakarkaya fry అండి. చాలా ఇష్టం, పిల్లల కాడి నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. చేదు అనేది అస్సలు ఉండదండి. నేను చేసినట్టు ఒకసారి చేసి చూడండి, కాకరకాయ చేదు అనేది రాదు అసలు. సో ఇప్పుడు మన ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందుకోసం ఒక హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నానండి. వీటిని ఇలా సన్నగా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ మందంగా కాకుండా కొంచెం మందంగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మనం పైన చాలామంది కాకరకాయ పైన చెక్కు తీసేస్తుంటారండి. సో అలా చెక్కు అయితే తీయకూడదండి. ఆ చెక్కు వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట కాకరకాయ తాలింపుకి. సో అందువల్ల వీలైనంత వరకు ఆ చెక్కు తీయకుండా చూసుకోండి. అంటే చేదు ఉంటుందని పైది తీసేస్తుంటారు. పైది ఉన్నా కూడా చేదు అనేది రాకుండా తాలింపు అయితే చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ సైజులో అయితే కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. రౌండ్గా ఇలా మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నిటిని ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాము కదా, చూసారు కదా, అన్నీ ఇలా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం కల్లు ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉప్పు పసుపు అనేది కాకరకాయ ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. 5 మినిట్స్ వరకు బాగా కలుపుతూ ఇలా కలుపుతూ ఉండాలండి. అంటే కాకరకాయలు ఉప్పు పసుపు బాగా పట్టేటట్టు కలపాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే కాకరకాయల్లో ఉండే చేదు అనే రసం అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అందువల్ల kakarkaya fry చేసినప్పుడు తాలింపు అనేది చేదు లేకుండా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అన్నీ కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు ఉప్పు పసుపు పట్టడం వల్ల కాకరకాయలు ఉండే రసం అనేది బయటకు వస్తుందన్నమాట. ఇప్పుడు మనం పౌడర్ అయితే రెడీ చేసుకుందామండి. ఫ్రైకి కావాల్సిన పౌడర్ అయితే పొడి అయితే రెడీ చేసుకుందాము. ఇందుకోసం 4-5 ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, కొబ్బరి కారం వేస్తున్నాను అనమాట కాకరకాయ ఫ్రైకి. అందువల్ల కొబ్బరి కారం అయితే తయారు చేస్తున్నాము. అలాగే కొంచెం సాల్టు, అలాగే కొంచెం జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి అన్నిటినీ. చూసారు కదా, ఇలా మొత్తం అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాము. చూసారు కదా, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులోకి మనము కొంచెం పుట్నాల పప్పు అండి, సాయిపప్పు కూడా అంటారు. ఇదైతే కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వద్దండి. ఎక్కువ వేస్తే పప్పుల పొడి అయిపోతుంది. సో కొంచెం అయితే సరిపోతుంది అనమాట. టేస్ట్ కోసం మాత్రమే కొంచెం వేసుకుంటే సరిపోద్ది. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇప్పుడు ఒక పల్స్ ఇచ్చి ఆపేసుకోవాలండి. మరి ఎక్కువ మెత్తగా చేసుకోకూడదు. ఒక పల్స్ ఇచ్చి ఆపేసుకుంటే మన కొబ్బరి కారం అనేది రెడీ అయిపోతుంది.
చూసారు కదా, ఇలా అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఆ స్మెల్ అనేది పోకుండా బాగుంటుంది మూత పెట్టేసి పక్కన పెట్టేయడం వల్ల. ఇప్పుడు మనం కాకరకాయలు చూద్దాం. మనం కాకరకాయలను కలిపి పెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇది 15 మినిట్స్ తర్వాత చూస్తున్నామండి. టైం ఉన్న వాళ్ళు హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా చేసుకోవచ్చు. నేనైతే 15 నిమిషాల తర్వాత చూసారు కదా, మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుతూ ఉండాలి. కాకరకాయలు అనేది నేను తెచ్చి చాలా రోజులు అయింది, అంటే 3-4 డేస్ అయిందనమాట. అందువల్ల కాస్త వాడినట్టు అనిపించి రసం అనేది చాలా తక్కువ వచ్చిందనమాట. ఫ్రెష్ కాకరకాయలు తీసుకున్నప్పుడైతే రసం బాగా వస్తుందండి. సో ఇప్పుడు అన్నిటిని ఇట్లా కాకరకాయలని బాగా ఇట్లా పిండి తీసుకోవాలి. చూసారు కదా, గింజలు సపరేట్ అయిపోయాయి, రసం కాకరకాయలు ఉండే రసం కూడా బాగా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం kakarkaya fry చేసుకోవడం వల్ల కాకరకాయ తాలింపు అనే చేదు అనేది ఉండదండి. చూసారు కదా, అన్నిటిని ఇట్లయితే బాగా రసం పిండేసి పక్కన పెట్టేసుకున్నాము. చూసారా, గింజలన్నీ సపరేట్ అయిపోయాయి అనమాట. చాలామంది తాలింపులో గింజలు ఉంటే నచ్చదు కదండి. సో అందువల్ల ఇట్లా గింజలు సపరేట్గా వచ్చేస్తుంది, కాకరకాయలు ఉండే రసం కూడా పక్కకు వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో 3 టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేసుకోవాలన్నమాట. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పోపు దినుసులు అయితే వేసేసుకుందాము. పచ్చెనపప్పు 1 టీ స్పూన్, మినపప్పు, అలాగే ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు ఇలా వేగినప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, కాకరకాయలు కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. మంట అనేది హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి, ఎందుకంటే కాకరకాయ సరిగా ఉడకదనమాట. మనం నూనెలోనే మనం మగ్గనిస్తున్నాం కాబట్టి మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలి కాకరకాయలని. ఒక 10 మినిట్స్ అయితే చూద్దాము.
చూసారు కదా, ఆయిల్ కూడా ఏం ఎక్కువ కాలేదు, కరెక్ట్గా సరిపోయిందనమాట. సో వీటిని ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఇంకో 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి. మంట అనేది ఒక స్టేజ్కి వచ్చింది, ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత సిమ్లో పెట్టాలి, టోటల్ సిమ్లో పెట్టేయాలండి. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో కాకరకాయ తాలింపు అనేది. టేస్ట్ కూడా అంతే చాలా బాగుంటుందండి. పప్పు చారుకు కానీ పచ్చళ్ళకి దేనికైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయండి. మనం మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో. ఇంకొంచెం మగ్గనివ్వాలండి. ఇందులోకి కారము, అలాగే 1 టేబుల్ స్పూన్ మాత్రమే సాల్ట్ వేసాము. ఎందుకంటే మనం ఫస్ట్లో సాల్ట్ ఉప్పు వేసి బాగా కలిపి పెట్టుకున్నాం కదా, సో ఆ ఉప్పు అనేది కాకరకాయలు పట్టు ఉంటుంది. అందువల్ల ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే సరిపోతుందన్నమాట. వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం బాగా పట్టేటట్టు బాగా కలుపుకునేసి ఇంకో 2 నిమిషాల పాటు కాకరకాయ అనేది ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్గా అయితే మనం కొబ్బరి కారం రెడీ చేసుకున్నాం కదా, కొబ్బరి పొడి, అదైతే ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని దీన్ని కూడా ఒకసారి కలుపుకొని 1 నిమిషం పాటు ఉంచాలి సెగనే. చూసారు కదా ఎంత బాగుందో, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. ఆయిల్ కూడా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా నూనె కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. మన కాకరకాయ తాలింపు అయితే రెడీ అయిపోయినట్టుందండి. పిల్లలు కూడా చాలామంది చిన్నపిల్లలు తినరు కదండి కాకరకాయ తాలింపు చేదుగా ఉంటుందని. సో చేదు లేకుండా చాలామంది చాలా రకాలుగా చేస్తారు, పెరుగు వేసి చింతపండు వేసి అట్లా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. పొడి పొడిగా చాలా బాగా వచ్చిందని. అంతే అండి, మన టేస్టీ టేస్టీ kakarkaya fry అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నా కదా, నూనెలోనే ఫ్రై చేసాము. కాకరకాయ కూడా బాగా మగ్గిందండి, చూడండి ఎంత మెత్తగా మగ్గిందో. చేదైతే అస్సలు ఉండదండి.
అంతే అండి, kakarkaya fry అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.